అఖిల భారత మహాసభలో గుండు సుధారాణి గారు, ఇరావతి అనిల్ కుమార్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి జబ్బలు జరుచుకుంటూ వాళ్ళ గొప్పతనాన్ని గురించి చాలా గొప్పగా చెప్పారండి. ఏ చేనేత కార్మికునైనా మేము ఆదుకోగలుగుతాం, ఆ దమ్ము మా కాడ ఉందని. వాళ్ళని అడుగుతున్నా సార్ అండ్ మేడం గారు, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నానండి. గత ప్రభుత్వంలో చేనేత కార్మికుల కోసం, పవర్ లూమ్ కార్మికుల కోసం కేసీఆర్ గవర్నమెంట్ లో తృప్తి ఫండ్ ఒకటి పథకం ప్రవేశపెట్టిందండి. చేనేత కార్మికులు ఒక 1200 రూపాయలు కడితే ప్రభుత్వం తరపున 2400 రూపాయలు జమ చేస్తుందండి. ఆ కార్మికునికి అనుబంధంగా మరో ఇద్దరు కార్మికులను కూడా గత ప్రభుత్వం 800 రూపాయల చొప్పున వాళ్ళను కూడా బ్యాంకులలో జమ చేసిందండి వాళ్ళకు. మరి నేటి కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఆ తృప్తి పన్నును కొనసాగించి ఆ అనుబంధ కార్మికులు ఇద్దరిని కొనసాగించేలా ఎందుకు చేయలేకపోయింది? దీన్ని మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. గత ప్రభుత్వంలో ఇద్దరు కార్మికులు ఉన్నారు, అనుబంధ కార్మికులు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకే ఒక అనుబంధ కార్మికులు. గతంలో 800 రూపాయలు కట్టించుకుర్రు, నేడు 600 రూపాయలు కుదించారండి. దీనివల్ల ప్రతి కార్మికుడు 2400 రూపాయలు నష్టపోతున్నారండి. మరి అది అఖిల భారత సంఘం నాయకులు ఇస్తారా, ఇరావతి అనిల్ కుమార్ గారు ఇస్తారా, గుండు సుధారాణి గారు ఇస్తారా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వసూలు చేస్తారా అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నానండి. మరో అంశానికి వచ్చినట్టయితే కేసీఆర్ గారి గవర్నమెంట్ లో ప్రతి నేత కార్మికుడికి యారన్ సబ్సిడీలో లోపభూయిష్టంగా ఉంది, అది అందరికీ అమలు అవడంలో నష్టం జరుగుతుందని ప్రతి నేత కార్మికుడికి డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లలో 2500 రూపాయలు జమ చేశారండి. అక్టోబర్ నవంబర్ 2028 వరకు 23 వరకు వాళ్ళ అకౌంట్ లో జమ అయ్యాయండి. మరి ఆ పథకం ఏడికి పోయింది? వారు 2500 రూపాయలు జమ చేస్తామన్నారు, నేడు 1500 రూపాయలు కుదించరు. దాని వల్ల కూడా ప్రతి కార్మికుడు 1000 రూపాయలు నష్టపోతున్నారండి. మరి ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి నేత కార్మికుడు 3400 నుంచి 3500 రూపాయలు నష్టపోతుండ్రు. మరి అఖిల భారత నాయకులు అయినటువంటి ఈ ముసలిడ్లు ఇస్తాయా, లేకపోతే ఇరావతి అనిల్ కుమార్ గారు ఇస్తారా, కాంగ్రెస్ నేత గుండు సుధారాణి గారు ఇస్తారా, లేకపోతే ఈ రేవంత్ రెడ్డి గారు ఇస్తారా అనేది మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నానండి. మరి ఈ అంశాన్ని, ఈ చేనేతలకు జరుగుతున్న నష్టాన్ని గురించి ఏ చేనేత విభాగం నాయకుడు ప్రశ్నిస్తలేడు. ఎందుకని? ఒకే ఒక్కడు చిక్కా దేవదాస్ అనే ఒకే ఒక్కడు దీని గురించి ప్రశ్నిస్తుండు. ఒక జర్నలిస్ట్ అటువంటి వాసాల లక్ష్మీనారాయణ అనే ఒక చేనేత సామాజిక కార్యకర్త యూట్యూబ్ ద్వారా ప్రశ్నిస్తుండండి. ఆ వాసాల లక్ష్మీనారాయణ అని.